ఎందుకు రా కరెంటు వైర్లు అసలుకి? ఆ రకంగా, ఆ రకంగా, ఆ రకంగా, ఆ రకంగా
అక్క వద్దాక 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 అక్క నిజంగా అక్క నేను ఇంటికి వెళ్తున్నాను అక్క. మీరు కాపీ
అసలు కరెంటు వైర్లతో ఏం పని? గుద్దుతా నిన్ను ఇంకా. ఎందుకు ఏం పని? ఏం కట్ చేస్తున్నావు నువ్వు? నువ్వే వైర్లు కట్ చేసేది?
ఏ ఎవరక్క?
ఇలా రా నువ్వు. నువ్వే నా కరెంటు వైర్లు అన్ని తీసేసేది?
లే అక్క, నేను
ఆ చూడు, వాళ్ళకి రూపాయికి రూపాయి కూడబెట్టి కరెంట్ ఆ వైర్లు అన్ని నేనే బాగా చేపిస్తున్నా.
లేదక్క, నేను
మా బిల్డింగ్ కి కరెంట్ రాకుండా ఉండడానికి కారణం నువ్వే కదూ.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఇంటికి వెళ్తున్నాను అక్క, హాస్టల్.
ఇట్రా, ఇటు పక్కకి రా, అసలు సైడ్కి ఇక్కడికి రా, ఇక్కడికి వెళ్ళి రా నువ్వు ఫస్ట్ ఇక్కడికి రా. ఎందుకు నువ్వు ఇలా కరెంట్ వైర్లు కట్ చేసేది నువ్వు?
లేదక్క, నాకు కరెంట్ ఉందమ్మా, ఎక్కడికైనా రాదు, నేను ఇంటికి వెళ్తున్నా.
ఇంటికి వెళ్ళేవాడు అయితే కరెంట్ వైర్లు కాడ ఏం పని? ఇది ఈ అబ్బాయికి ఆ అబ్బాయికి ఎన్ని డబ్బులు ఇచ్చి నేను కరెంట్ బాగా చేపిస్తున్నాను తెలుసా?
లేదక్క, నిజంగా నేను ఇంటికి వెళ్తున్నాను అక్క.
ఇంటికి ఎట్ట వెళ్తావయ్యా? కరెంట్ వైర్లన్నీ కట్ చేసి మా బిల్డింగ్.
అరే నాకు తమ్మ మెకానికే రాదా అక్క, అసలు ముందే కరెంట్ అంటే భయం నాకు.
ఇట్రా నువ్వు
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఫస్ట్. భయపడేవాడివి, నీకు కరెంట్ వైర్లు కాడ ఏం పని?
నిజంగా అక్క, ఇక్కడ దిక్కు అన్న వస్తానన్నాడు అందుకే ఆగా.
అన్న వస్తాననిందా, పిల్ల వస్తాననిందా?
అన్న వస్తానన్నాడు అక్క.
మరి నా కరెంట్ వైర్లు ఎందుకు కరెంట్ తీసేస్తున్నావు నువ్వు?
లేదక్క, నేనెందుకు తీసా మీది, నేను ఇంటికి వెళ్తున్నాను, మాది ఇక్కడ కూడా కాదు.
లేదు, ఈ అబ్బాయే కదండి కరెంట్ వైర్లు కట్ చేసింది. అదిగో అబ్బాయికి మాటలు కూడా రావట్లేదు పాపం, ఏం చేద్దాం, మగవాడు. ఎందుకు ఎందుకు?
లేదక్క నిజంగా అక్క, నేనెందుకు చేసాక మీ ఇల్లుకు?
లేదు లేదు, నువ్వే తీసినావు,
మా ఇంట్లో కరెంట్ ప్రాబ్లమే నాకు రాదక్క.
నువ్వు తీసావు. అందరు చెప్తున్నారు కదా కరెంటు వైర్లు కట్ చేస్తున్నాడు ఈ అబ్బాయి అని చెప్తేనే కాదు. చూడు ఏంటిది అది?
అరే ఇగో చూడక, ఇగో రెండు అంగులో ఒక డబ్బు ఉంటుంది అక్క, అంతే. నా దగ్గర ఇంటికి వెళ్తున్నాను.
ఇంటికి వెళ్ళట్లేదు నువ్వు, కరెంటు వైర్లు కట్ చేయడానికి నువ్వు ఇక్కడికి వచ్చినావు.
లేదా
మమ్మల్ని ఎందుకు అసలు కరెంట్ లేకుండా చేస్తున్నావు? అసలుకే హైదరాబాద్ లో కరెంట్ లేకుండా ఉండలేము, అట్లాంటిది ఏసీ లేదు, కరెంట్ లేదు, ఫ్యాన్ లేదు, ఏమి లేదు, మొత్తానికి సర్వనాశనం చేస్తున్నావు. ఏంది నువ్వు అసలుకి? అది కరెక్ట్ అంటారా అబ్బాయి?
అరే అక్క ఇది అన్యాయం అక్క, నేను ఇంటికి వెళ్తున్నాను అక్క, నిజంగా అక్క
నువ్వు ఇంటికి వెళ్ళేవాడు అయితే నీకు ఈ కరెంట్ కాడ నీకేం పని?
నేను ఇంటికి వెళ్తున్నాను అక్క నిజంగా. మా అన్న వస్తానన్నాడు, ఇక్కడ నిలబడరా అంటే ఇక్కడ నిలబడ్డాడు అంతే.
ఇక్కడ నిలబడతావు. ఇదంతా ప్లేస్ వదిలేసి కరెక్ట్ గా కరెంట్ స్తంభాల కాడ ఎట్ట నిలబడ్డావు? అసలు ఏంటి నీ ప్లానింగ్ ఏంది? కరెంటు వైర్లు అన్ని కట్ చేసుకొని తీసుకెళ్ళి అమ్మేసుకుంటారా మీరు?
ఏం లే
అమ్మేసుకుంటారా మీరు? అమ్మేసుకుంటారా మీరు?
నిజంగా అక్క మీరు ఏదో కావాలని చేస్తున్నారు నాకు అక్క.
లేదు లేదు, నాకు అర్థమైపోయింది, కావాలని చేయట్లేదు నేను.
అక్క నేను ఇంటికి వెళ్ళేవాడిని అక్క, ఆపి ఇలాగే
నువ్వు ఇంటికి వెళ్ళేవాడు అయితే నీకు కరెక్ట్ గా కరెంటు స్తంభాల కాడ ఎందుకు నిలబడ్డావు? అసలుకి ఏం అవసరం? ఒకవేళ కరెంటు వైర్లన్నీ అమ్మేస్తే నీకు ఎంత లాభము, ఎంత వస్తుంది?
కరెంట్ వైర్లు కరెంట్ ఎంత పడుతుందో తెలియదు అక్క మా ఇంట్లో రోజుకు. నువ్వు అలాంటి ఇట్లా అక్క నేను ఇంకో ఇంటికి వెళ్తున్నా
తప్పు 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 మాట్లాడుతున్నావు.
అక్క ఇప్పుడు. నిజంగా అక్క హాస్టల్ నుంచి వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను. ఇదిగో
నేను నమ్మను, నేను నమ్మను గాక నమ్మను.
తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళగలుగుతున్నా అక్క.
నేనేమన్నా
ఇప్పుడు ఇక్కడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు
ప్రతీది నమ్మడానికి నేనేమన్నా రేవంత్ రెడ్డిని అనుకుంటున్నావా?
అక్క. నిజం అక్క నమ్మరు మీరు.
పూర్ణిమ ఇక్కడ
అయ్యో ఇక్కడే
ఏ బిడ్డ, ఇది నా అడ్డా.
వెళ్తున్నా. ఇగో ఆ రోడ్ నెంబర్ 5 లోపలికి వెళ్ళాలి నేను.
లేదు లేదు, నేను అస్సలకి నమ్మనే నమ్మను. నువ్వు వైర్లు ఎందుకు కట్ చేస్తున్నావు అది చెప్పు, రీజన్ చెప్పు. నీకేమైనా హాస్టల్ ఫీజా, లేకపోతే ఫుడ్ ప్రాబ్లమా, లేకపోతే మెయింటైన్ ప్రాబ్లమా, లేకపోతే నీకేమన్నా హెల్త్ ప్రాబ్లమా, లేకపోతే మీ ఫ్యామిలీకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమా?
లేదక్క నిజంగా, నిజంగా అక్క
తట్టుకొని ఊపేస్తా.
నేను అసలు వాడిని ఏం కాదు. అసలు నాకు కరెంట్ అంటేనే చాలా భయం.
అసలు వాడు కాకపోతే కరెక్ట్ గా కరెంటు వైర్లు కాడ ఎందుకు నిలబడ్డావు? పాపం వాళ్ళు చూడు, ఒకరు ముగులు వాళ్ళు, ఒకరు చోటు వాళ్ళు, ఇద్దరు కలిసి పాపం ఎంత కష్టపడుతున్నారు.
తెలియదు అక్క నాకు.
వాళ్ళకున్న బాధ నీకు, వాళ్ళకున్న జాలి నీకు లేకుండా పోయిందా? జాలి నీకు లేకుండా పోయిందా చెప్పు.
లేదక్క నేను నిజంగా చెప్తున్నాను అక్క, ఇంటికి వెళ్తున్నాను ఇప్పుడు.
నీకు మళ్ళీ చెప్తున్నాను, నిజం నిజం చెప్పినా నేనేమంత రేవంత్ రెడ్డిని కాదు. ఎవరు చెప్తే వాళ్ళ మాటలు నమ్మడానికి. అర్థమవుతుందా నీకు? మళ్ళా చెప్తున్నా నేను రేవంత్ రెడ్డిని కాదు. ఆయన పాపం ప్రతిదీ నమ్మేసి రాజాని వెళ్తాడు, నేను నమ్మేదాన్ని కాదు కాబట్టి నీకు చెప్తున్నా. నువ్వు ఎందుకు నిజమే చెప్తున్నావా?
నేను అబద్ధాలు ఏం చెప్పట్లే అక్క, నిజం చెప్తున్నా, నిజమే చెప్తున్నా.
నిజంగా చెప్తున్నావా? అది నిజం చెప్తే నీకు ఇక్కడ ఏం పని?
మా అన్న వచ్చాడని చెప్పా కదా అక్క.
ఏడి మీ అన్న ఏడి? నా కానడు నీకు కనపడుతున్నాడా?
వస్తాన్నాడు అక్క ఇప్పుడే, వస్తున్నాడు అక్క ఇప్పుడే.
ఏడి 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 అసలు ఏడి? ఏది వస్తానన్నాడు ఏడి?
లేట్ అయ్యింది కొద్దిగా, వస్తా ఆగరా అంటే రోడ్ మీదకి వెళ్తే ఇబ్బంది అయ్యింది, అందుకని ఇక్కడ ఆగరాడని చెప్పాడు.
ఎంత లేట్ అవుతుంది? రోడ్డు మీదకి వెళ్తే ఇబ్బంది అన్నాడు కానీ ఇక్కడ ఇబ్బంది అని చెప్పలేదు కదా.
ఇక్కడ ఇబ్బంది అని చెప్పలేదు కాబట్టి ఇక్కడ ఉన్నాను.
అది ఏడి అసలుకి? ఏడి మీ అన్న?
వస్తా అన్నాడు, ఇప్పుడు వస్తానన్నాడు.
నాకు ఇప్పుడు కావాలి, నువ్వు ఇప్పుడు తీసుకురా. ఎందుకు రా కరెంటు వైర్లు అసలుకి? ఆ రకంగా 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 చేస్తావా?
అక్క వద్దాక కొట్టాక, వద్దాక కొట్టాక. లేదాక నిజంగా అక్క, అక్క కొట్టేదాకా
ఆ రకంగా చేస్తావా?
అక్క నిజ అక్క అక్క నిజంగా అక్క నేను ఇంటికి వెళ్తున్నాను అక్క, మీరు ఆపి.
అసలు కరెంటు వైర్లతో ఏం పని?
అరే నిజంగా అక్క కొట్టమాక నాక, నేను మా అన్నకి చెప్తాను చూడండి ఇప్పుడు.
ఏం పని నీకు? ఏం పని?
మా అన్న వస్తే మంచిన్నది
మీ అన్న కాకపోతే మీ నాన్నకు చెప్పు. నువ్వు గుద్దుతా నిన్ను ఇంకా.
అక్క.
ఎందుకు ఏం పని, ఏం కట్ చేస్తున్నావు నువ్వు?
చెప్పు.
నేను ఇంటికి వెళ్ళేవాడిని, మీరు ఆపి ఇలా లొల్లి చేయకండి అక్క. నేను ఇగో చాలా మంది చూస్తున్నారు అక్క, ఆగండి మీరు అంత మా అన్న వచ్చాక మాట్లాడదాం.
నువ్వు ఇంటి ఏరి ఒకళ్ళన్నా అడ్డం వస్తున్నారా నీకు?
ఆగండి అక్క, మా అన్న వచ్చాక అరే అక్క ఆగండి అక్క, నేను చెప్తున్నాను కదా అక్క, ఎందుకు కొడుతున్నారు మీరు?
అడ్డం వస్తున్నారా నీకు?
నేను ఇంటికి వెళ్ళేవాడిని, ఆపి మీరు లొల్లి చేయకండి అక్క.
నేను కొడతా.
ఇక్కడ ఇడు లొల్లి చేయకండి అక్క మీరు.
ఎందుకు నేను లొల్లి చేస్తా?
నేను చెప్పాను కదా ఇంటికి వెళ్ళేవాడిని, మా అన్న వచ్చేదాకా ఆగుతా అంటే ఆగండి, అంత కావాలొస్తే ఆగండి అక్క, వస్తాడు అప్పుడే రావాలంటే ఎట్లకెళ్ళి వస్తాడు అక్క?
అయ్యేడి మీ అన్న ఏడి ఇక్కడ? ఏడి ఏడి ఇక్కడ ఏడి ఇక్కడ ఏడి? నా కరెంట్ వైర్లు ఎందుకు కట్ చేస్తున్నావు నువ్వు? బరాబర్ చెప్తున్నా, ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నావు?
నేను కరెంట్ వైర్, వాళ్ళు కరెంట్ వాళ్ళు ఉండగా నేను ఎందుకు వెళ్తాను అక్క కరెంట్ వైర్ దగ్గరికి?
మరి ఇక్కడ ఏం పని? కరెక్ట్ గా ఇక్కడే ఉన్నావు కదా,
అరే అంటే ఇక్కడ నిలబడకూడదు అక్క,
నిలబడొద్దు, ఇదంతా నా ఏరియా.
నాకు తెలియదు కదా అక్క.
సరే ఇప్పుడు చెప్తున్నా కదా, ఇప్పుడైనా వెళ్ళిపోవచ్చు కదా. కదల పడకు బిడ్డ, కదల కదల పడ్డావంటే మాత్రం బొక్కలన్నీ కైమ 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 చేసేస్తా నేను, తెలుసా?
అక్క అట్లా జీ,
గుద్దిననుకో ఆడు కూర్చుంటా నువ్వు, గుద్దిననుకో ఆడు కూర్చుంటా నువ్వు.
అట్లా జీ అక్క ప్లీజ్ అక్క, కుట్టమాక అక్క, మా అన్న ఒక 5 నిమిషాలు అయితే వస్తాడు అక్క, ఎందుకు అట్లా చేస్తున్నారు?
ఏడున్నారా నీ అన్న?
అరే వచ్చిన దగ్గర నన్ను ఆగండి అక్క, మొత్తం లొల్లి పెట్టకండి, ఈడ అందరు చూస్తున్నారు.
ఏడ చూసేది?
అరే
ఏడ చూసేది?
అక్క కుట్టమాకండి అక్క మీరు.
నీ కొడతా, మళ్ళా మళ్ళా కొడతా నేను. నేను కొట్టేది కొట్టేదే. గిట్లా రా నువ్వు. ఏడు నీ అన్న ఏడు? ఇక్కడ ఇక్కడ ఎక్కడన్నా కనపడుతున్నా నీ అన్న?
అక్క వస్తున్నాడు అక్క, ఆగండి అక్క, వద్దాక మీరు కొట్టేస్తున్నారు, కొట్టేస్తున్నారు అక్క మీరు.
ఏంది నువ్వు నా చెగెట్టి కొట్టుకుంటున్నావు? కొడుతున్నానా? ఏ మరి ఎందుకు ఏడుస్తున్నావు? నేను కొడుతున్నాను కదా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
మీరు కొడుతున్నందుకే కదా అక్క ఏడుస్తున్నది.
నేను కొడుతున్నందుకు నీకు ఏడుపు వస్తుందా?
మరి అంత గట్టి కొడితే ఏడుపు రాదాక మళ్ళా మా అన్న వచ్చిందాక ఆగమంటే కూడా కావట్లేదు మీరు.
నేను తీసుకురామని చెప్పినా కదా మీ అన్నని. ఎక్కడ ఉన్నాడు? నా అన్నో నా అన్నో నా అన్న.
మా అన్న ఫోన్ కూడా ఇంటికాడ మర్చిపోయి వచ్చాడక్క. ఫోన్ ఇప్పుడే చేసా, మా అన్న ఇంటికాడ మర్చిపోయి వచ్చాడంట.
ఏది ఫోన్ the?
నా దగ్గర లేదు, వేరే అన్నతో చేసా ఇప్పుడాక, అన్నట్టు వెళ్ళాడు.
సరే నేను ఒకరిని పిలుస్తా, వాళ్ళ ఫోన్ తోటి ఫోన్ చేస్తావా? నువ్వు నా ఫోన్ తోటి ఫోన్ చేయండి.
ఇంటికాడ ఉందట అక్క ఫోను.
రమ్మని చెప్పు, రమ్మని చెప్పు.
తీయండి అక్క, లాక్ తీయండి మాట్లాడతా, లాక్ తీయండి మాట్లాడతా.
లాకే లాకే నేను అన్ను
ఇంటికాడ ఉంది కదా ఫోను. మా అన్న అంటే మా అన్న ఆన్ the వేలో ఉన్నాడు అక్క, ఫోన్ ఇంటికాడ ఉంది.
ఫోన్ ఇంటికాడ ఉంది, మీ అన్న అందు వేళ్ళలో ఉన్నాడు, నీకు ఎట్ట తెలుస్తుంది అబ్బాయి?
అంటే ఇంటికాడ వెళ్ళాక మా ఫోన్ చేస్తే మా అమ్మ లేపింది, అరే వస్తున్నాడు రా అన్న అక్కడే ఆగంటని చెప్పాడు.
నేను మరీ అంత ఎదవలా కనిపిస్తున్నాను?
నిజం అక్క, మీరు నమ్మరు,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నమ్మరు కాబట్టి నిజం చెప్తున్నా నేను. ఎవరైనా నిజం చెప్తే నమ్మరు అక్క ఈ కాలం.
నీకు అసలు ఈ వైర్లన్నీ కట్ చేస్తున్నావు, ఇదంతా కట్ చేసేస్తున్నావు, అసలు ఈ వైర్లు సగం తీసేసినావు, ఏం చేస్తున్నావు స్వామి?
అక్క నిజం అక్క, ఈ ఏరియాకి రావడమే ఫస్ట్ టైం. నేను ఎప్పుడు అటు నుంచే వెళ్తాను, అనుకోకుండా ఈ ఏరియా నుంచి మా అన్న రమ్మన్నాడు కాబట్టి వెళ్ళాడు నేను. మీరు వచ్చి రాకముందే ఇట్లా లొల్లి పెడితే ఎట్లాక?
అవునా? మీ అన్న అసలు ఆడొచ్చినాడు రా.
నిజం అక్క మీరు. అరే ఇప్పుడే అక్క మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నాను అక్క నేను.
సరే గాని వైర్లన్నీ కట్ చేసి ఇప్పుడు వరకు ఎంత సంపాదించినావు?
అక్క నేను వైర్ల దగ్గరికి పోను అక్క, నాకు నిజంగా కరెంట్ అంటేనే భయము.
భయం ఉన్నాడు, కరెంటు కాడ ఎందుకు నిలబడ్డా మరి?
వాళ్ళు చేస్తున్నారు ఏమన్నా అవుతుందిలే అన్నట్టు ఆడే నిలబడ్డా నేను.
ఏమైతే ఆడ నిలబడలా, ఈడ నిలబడ్డావు నువ్వు ఇప్పుడు దాకా. నేను జరిపి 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 ఈడికి తీసుకొచ్చిన.
ఆడ నిలబడ్డాక ఆడే నిలబడ్డా. ఇప్పుడు కాలు గుంజుతున్నాయి అన్ని ఇట్లా ముంగల్కి వద్దాం అనే లోపు మీరు వస్తున్నారు.
లేదు కానీ పెద్ద దొంగ వర్గం నాకు తెలుసు. కానీ ఏ బ్యాంకులలో దొంగతనం ఏం చేసావు?
అక్క వద్దాక ఆప లేదాక నిజమాక మీరు
SBIలో దొంగతనం చేసినావా? ఆంధ్ర బ్యాంక్ లో దొంగతనమా? లేకపోతే క్రెడిట్ కార్డు నుంచి దొంగతనమా? ఎన్ని దొంగతనాలు చేసావు నువ్వు?
నా దగ్గర బ్యాంక్ బుక్కే లేదాక, మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు అక్క?
లేదు నువ్వు దొంగవి నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది.
అక్క ఇగో చూడండి అక్క, ఏమన్నా ఉంటే తీసుకోండి అక్క మీరే.
బయటికి
ఇగో ఒక అంగి ఒక పాయింట్, ఇగో వాటర్ బాటిల్ అక్క. మొన్న వచ్చేటి వరకు లేట్ అయిందని వాటర్ బాటిల్ తీసుకున్నా మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర.
అంటే మీకు ఆడ రో మీకు ఒక గ్యాంగ్ ఉంటది రో, అంటూ ఒకరు వచ్చి చూసుకునేదాన్ని ఎక్కడెక్కడ వైర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి అని చెప్పేసి చూసుకొని కట్ చేసుకుని వెళ్ళిపోతారు. నాకు తెలుసు మీ గ్యాంగ్.
అవునా అక్క, ఇంత మంది మందలు ఇట్లా వేసుకెళ్తాం అక్క అయినా కానీ అది లేదాక నిజం అక్క, మీరు నమ్మరాక.
అంటే నైట్ వస్తారేమో, మీరు నైట్ వస్తారేమో.
నేను ఇంటికి వెళ్ళేవాడినాక, మీరు ఆపి లొల్లి చేయమాక నాకు ఇక్కడ అందరు చాలా మంది చూస్తున్నారు.
నువ్వు నిజంగా దొంగతనం చేయడానికి రాలేదారా?
నిజం అక్క, ప్రామ్ మీరు నమ్మర్లే.
అంటే నువ్వేం చేస్తుంటావు అసలుకి? నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను చదువుకుంటున్నాను అక్క, చదువుకుంటున్నాను ఫస్ట్ ఇయర్ ఇంటర్
ఎన్నో తరగతి చదువుతున్నావు? అంటే అసలుకి ఏం చదవట్లేదా?
ఫస్ట్ ఇయర్ ఇప్పుడు
ఫస్ట్ ఇయర్ అంటే ఎల్కేజా?
ఫస్ట్ ఇయర్ అక్క కాలేజ్.
కాలేజ్ అంటే ఏంది? అంటే కొత్తగా జాయిన్ అవుతారు చూడు అదేనా? అంటే ఒకటో తరగతా?
పది అయిపోయినాక దాంట్లో చేస్తారు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
అంటే 10 తరగతులు అయిపోయిన తర్వాత.
అంటే 10 వరకు అన్ని చదువుకొని దీంట్లో ఎంపీసీ బైపీసీ అవి ఉంటాయి కదా అవి
నువ్వు ఎంపీసీ బైపీసీనా?
నేను తీసి తీసుకున్నాను అక్క.
అది చూసావా, నువ్వు చీట్ చేస్తానని చెప్పి కరెంట్ వైర్లు దొంగతనం చేసేవాడు కదా.
లేదక్క
నీ నోటమ్మటే నువ్వు అన్నావు నేను చీట్ చేస్తానని చెప్పేసి, అంటే నువ్వు మొత్తం దొంగతనం చేసి తీసుకెళ్ళిపోతే చీట్ అన్నావు నువ్వు.
అక్క నేను చీట్ అనలేదు అక్క, సిఈసి అన్నాను.
మళ్ళా నువ్వు నోరు నువ్వు
సిఈసి అన్నాను అక్క, గవర్నమెంట్ కాలేజ్లోనే నా పేరుంది.
అంటే నువ్వు గవర్నమెంట్ దొంగవా?
రేపు రన్నాక గవర్నమెంట్ కాలేజ్ అక్క నాది, గవర్నమెంట్ దొంగని కాదు.
నువ్వు గవర్నమెంట్ దొంగ అని నాకు తెలుసు, నువ్వే చెప్పావు గవర్నమెంట్ లో ఉందాక నా నెంబర్ అనేసి. నువ్వు
గవర్నమెంట్ లో నా పేరు ఉందని చెప్పాను అక్క.
అంటే నువ్వు దొంగ కాబట్టే కదా గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్నారు.
అంటే ప్రైవేట్ ఉన్న అందరు మంచిలేం కాదు అక్క, అసలు నేను దొంగని కూడా కాదు, నేను గవర్నమెంట్ కాలేజ్లో చదువుకుంటున్నానని చెప్తున్నాను.
అచ్చా, నువ్వు గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటానని చెప్తున్నావా? నిజమే చదువుతున్నావా?
నిజంగా అక్క గవర్నమెంట్ కాలేజ్ కూడా ఇక్కడే ఉంది కదా.
సరే, నిజంగా వెళ్ళిపోతావా మరి ఇప్పుడు? ఇక్కడ అసలు ఈ లోకల్ ఎక్కడ కాని రావద్దు, ఇంకా రావద్దు.
ఇప్పుడు వెళ్తున్నాను, మళ్ళీ రానాక అయ్యా, ఇంత పెద్ద ఇది చేసినాక మళ్ళీ రానే రాను, ఇట్లా చేసి అస్సలు రాను, నిజంగా రానాక.
నిజంగా వస్తావా? మళ్ళా మళ్ళా చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా నీకు, ఎక్కడైనా
అక్క నేను వెళ్తానని చెప్పాను కదా అక్క, ఎందుకు కొడుతున్నారు మీరు?
నేను కొడతా, బరాబర్ కొడతా నేను. ఎందుకంటే ఈ కరెంట్ వైర్లని, కరెంట్ లేకపోతే నాకు గాలి రావట్లేదు నాకు.
ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నప్పుడు కరెంట్ బిల్ అక్కడ సెక్యూరిటీ పెట్టుకోలేదు తెలియదాకా మీరు పోయేటి వాళ్ళని ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
సెక్యూరిటీ ఇదంతా ఇదిగో వాళ్ళ సెక్యూరిటీని వాళ్ళు పట్టుకుంటూ నిద్రపోయేటప్పుడు కట్ చేసుకుని పోయినవంట కదా, అందుకే కదా.
అరే నేను వెళ్తుంటే మీరు అక్క కుట్టమాక నాకు, అక్క కుట్టమాక నాకు మీరు మా అన్న వస్తానని చెప్పా కదా, ఎందుకు అట్లా చేస్తున్నారు?
ఏంది నువ్వు, ఏంది నువ్వు? ఏడి ఏడి మీ అన్న ఏడి ఏడి? ఎక్కడ నా గానరన్నుడు నీకే కనపడుతున్నాడా?
కనబడట్లేదు అక్క, వస్తున్నాడు మా అన్న.
చూడు, నేను పెద్ద సైకోని. నా సైకో గురించి మా అమ్మ మా నాన్నలకే తెలీదు. పిచ్చ పిచ్చ సైకో నేను. ఎట్ట కొడుతున్నా నాకే తెలీదు, ఎవరిని కొడుతున్నా కూడా నాకు తెలీదు. మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈ ఏరియాలో అస్సలు గాని రావద్దు, సరేనా?
సరే అక్క మళ్ళా రా.
సరే, అర్జెంట్గా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
ఏ గ్రేట్ నేను. హలో హలో హాయ్ అండి, this is Purnima Puri 143 prank videos. ఎవరో పాపం పిల్లగాడు అక్కడ నుంచి ఉంటే కొట్టినా తిట్టినా బీభత్సంగా దొంగతనం కూడా చేసిన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా ఇచ్చి పడేయండి.
10 मिनट होता ये 100 रुपए देते.
Thank you.